ఈ వీడియోలో మకర రాశి వారి యొక్క రవిగ్రహం పదిహేను జూన్ నుంచి పద్నాలుగు జూలై వరకు మిథున రాశిలో సంచారం చేస్తుంది. ఈ సమయంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మకర రాశి వారి గోచార పరిస్థితి పరిశీలిస్తే ఈ రవి ఆరో స్థానంలో రవి బుధ శుక్ర ఆరో స్థానం ఆయన మిథున రాశిలో సంచారం వల్ల ఇక్కడ రవి మకర రాశికి అష్టమాధిపతి అవుతాడు. అలాగే చతుర్థ భాగ్యాధిపతి అయిన కుజుని నక్షత్రంలో రవి సంచారం కొంత ఇబ్బందికర వాతావరణం ఇస్తుంది. శాస్త్రంలో చెప్పినట్టుగా మాత్రం రవి ఆరింట్లో ఉంటే అన్ని రకాల సౌ శరీర సౌఖ్యాలు, ప్రయత్నం చేసే కార్యాలయం విజయము, ఆరోగ్యం బాగుంటుంది, ఉత్సాహము, నూతన వస్త్రు ప్రాప్తి, ధనాది సమృద్ధి మొదలగు ఫలితాలన్నీ ఉన్నాయి. కానీ ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా ప్రయాణాలు చేయాలనే కోరిక ఉంటుంది. ఆ ప్రయాణాలు చేసే టైంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణాలు దూర ప్రయాణాలు చేయకపోవడమే మంచిది. ముఖ్యంగా బయటకు వెళ్ళినప్పుడు ఆనందంగా ఉండి ఏదో తెలియకుండా ఏదో ఒక ఫుడ్, ఏదో ఒక ఆహారం, రకరకాల వెరైటీస్ ఆహారాలు తినడం వల్ల మనకు ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. ఇక పోతే అనారోగ్య సమస్యలు రావడమే కాక సర్జరీ జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కుజ రవి తనకారకుడు, అష్టమాధిపతి, కుజ కుజ నక్షత్రంలో సంచార కుజుడు బాధకాధిపతి కాబట్టి ఈ రకంగా మీకు శస్త్రచికిత్సలు జరిగే అవకాశాలు, అంటే ప్రమాదాలు జరిగితే శస్త్రచికిత్స కదా జరిగేది. అందువల్ల జాగ్రత్తగా ఉండడం, ప్రమాదాలు రాకుండా ఉండడం, ప్రమాద ప్రయాణ దూర ప్రయాణాలు చేయకపోవడం, రిస్కీ టైంలో ప్రయాణం చేయకపోవడమే మంచిది. ఒక రకంగా కొన్ని రకాల లాభాలు, దాంట్లోనే మనకు నష్టాలు కూడా కనిపిస్తుంటాయి. ఆకస్మికంగా ఖర్చులు అన్ఎక్స్పెక్టెడ్. ముఖ్యంగా వీరికి పంచమాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు కాబట్టి సంతానం విషయంలో, పంచమం అంటే సంతానం కాబట్టి శుక్రుడు లగ్జరీసు, చాలా కాస్ట్లీ వస్తువుల మీద, విషయాల మీద ఖర్చులు పెట్టిస్తాడు కాబట్టి అక్కడ అష్టమాధిపతి కూడా ఉన్నాడు కాబట్టి అనవసరమైన ఈ పిల్లల విషయంలో వాళ్ళు చదువుకోవాలనుకునే కాలేజీలో ఏదో కాలేజీలో చదువుతా అంటారు, మీరు చేర్పిస్తాను కాలేజీ వద్దంటారు, ఇంకా మంచి కాలేజీ కావాలంటారు, పిల్లవాడు అడిగిండు కదా అని అది చేర్పించడానికి ప్రయత్నం. అలాగా పిల్లల చదువు విషయంలో ఎక్కువగా ఖర్చులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది, విదేశాలకు పోవాల్సి వస్తుంది. ఇలాగ ఏ రకంగా వస్తుందో తెలియదు. ఆ రకంగా వచ్చే సంతాన విషయంలో మాత్రం చాలా రకమైన ఖర్చులు, సరదాల విషయంలో కూడా ఖర్చులు పెట్టాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ఏది అవసరం ఉందో ఆ అవసరానికే మీరు మిమ్మల్ని మీరు అదుపులో చేసుకొని ఉంచుకొని అవసర అనవసరమైన విషయాల్లో ఖర్చులు, షాపింగ్ ఏదో అలా తిరగాలని షా మాల్లోకి వెళ్తాము, అక్కడ ఏదో కనిపిస్తే అది కొంటూ పోతున్నాం. అలా కొనడం వల్ల అనవసరమైన ఖర్చే కదా, అది అవసరం ఉండదు. అవసరం లేకపోయినా దాన్ని చూసి ఇది బాగుంది లేకున్నాం, అలా కాకుండా కొద్దిగా మీ మనసును అదుపులో ఉంచుకొని ఖర్చులు చేయడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కాబట్టి ఇక్కడ జరుగుతున్న ఏంటంటే అష్టమాధిపతి అయిన రవి షష్ఠ స్థానంలో ఉండి ఏ స్థానం చూస్తున్నాడు. ఏ స్థానం అంటే హాస్పిటలైజేషను, మరి ఖర్చులు, దూర ప్రయాణాలు ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా దీనికి సంబంధించినవి అవుతాయి. కాబట్టి మీకు మామూలుగా అయితే ఆరో స్థానంలో రవి మంచివాడు కదా అనుకుంటారు, కానీ రవి ఇక్కడ మకర రాశికి అష్టమాధిపతి, ఏ స్థానం చూస్తున్నాడు కాబట్టి అనవసరమైన ఖర్చులు పెట్టించడము, ప్రమాదాలు కలిగించడము ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణాలు పోస్ట్పోన్ చేసుకోవడం మంచిది. మనసును అదుపులో ఉంచుకుంటేనే చాలా మంచి పరిస్థితి వస్తుంది. పిల్లల విషయంలో కూడా ఏదో మీ తాహతకు మించిన కాలేజీలో వాళ్ళు చదివించాలని డబ్బులు అప్పు చేస్తే దానివల్ల ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీ తాహతకు తగ్గట్టుగా ఖర్చులు పెట్టుకోవడం, అనవసరంగా ఖర్చులు చేయకపోవడం అనేది చాలా ముఖ్య విషయము. ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోవడము, నవగ్రహ పీడా స్తోత్రం ఈ వీడియో చివరిలో అందరికీ కలిపి రవి, గురు, శుక్ర, బుధలకు సంబంధించిన నవగ్రహ పీడా స్తోత్రాన్ని ఇక్కడ మీకు వివరిస్తాను. తృతీయ వ్యయాధిపతి గురువు ధనకారకుడు, వాడి ధనకారకుడిపై అష్టమాధిపతి దృష్టి ఉంటే ఏమవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఇవి రవిగ్రహ గోచార ఫలాలు మేషరాశి వారికి ఈ నెల రోజుల్లో ఉండేవి.
అలాగే ఇప్పుడు రవి కుజుడు నక్షత్రం, కుజుడు బాధకాధిపతి కాబట్టి రవి అష్టమాధిపతి కాబట్టి కుజుడు ప్రమాదాల కారకుడు, ప్రయాణాలలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి.
శుభమస్తు.
ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఈ మకర రాశి వారికి ఉంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.